హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రెండు రోజులు అదేవిధంగానే వీకెండ్ రోజులు కావడం, మరోవైపు వైకుంఠ ఏకాదశి గడియలు దగ్గర పడుతున్న కొద్దీ కూడా తిరుమల శ్రీవారి దర్శనానికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా తిరుమలలో భక్తుల సందడి కొనసాగుతుంది. లక్షలాది మంది భక్తులు తిరుమలకు తరలి వస్తున్న నేపథ్యంలో వైకుంఠం కంపార్ట్మెంట్లతో పాటు ఉన్నటువంటి క్యూలైన్లన్నీ కూడా భక్తులతో నిండిపోవడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా ఒక యజ్ఞంలాగా టీటీడీ ఈ దర్శన ఏర్పాట్లు అనేది కొనసాగిస్తుంది. చలి తీవ్రత, ఎదురుగాలు భారీగా ఉన్నాయి. మరోవైపు రకరకాల ఏర్పాట్లు చేసి భక్తులకందరికీ కూడా వాళ్ళ దర్శన ఏర్పాట్లు కొనసాగిస్తున్నారు. మరోవైపు వైకుంఠ ఏకాదశికి సంబంధించి ఏర్పాట్ల పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. విద్యుత్ దీపాల అలంకరణ చాలా అద్భుతంగా తయారు చేస్తున్నారు. అదేవిధంగానే ఫ్లవర్ డెకరేషన్స్ కానీ తిరుమలకు వచ్చిన ప్రతి భక్తులు కూడా ఆ ఏకాదశి రోజు, ద్వాదశి రోజు, నూతన సంవత్సరం రోజు, ఆ మూడు రోజులు కూడా చాలా అద్భుతంగా వైకుంఠంలో మహావిష్ణువు ప్రతిరూపంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఇది వైకుంఠంగానే భక్తులు భావిస్తారు. ఆ ఏడు కొండల పైన భగవంతుడు వెలిసి ఉన్నాడు కాబట్టి అక్కడ వీళ్ళ పాదాలు మోపిన వెంటనే ఆ భగవంతుడు వైకుంఠం లోపల మనం పాదాలు మోపినట్టుగా అక్కడ భగవంతుడి సన్నిధిలో మనము అక్కడ వచ్చి కుటుంబ సభ్యులతో భగవంతుని దర్శనం చేసుకున్నట్లుగా అందరూ భావిస్తారు. అలాంటి చోట అందరినీ ఆకట్టుకునే విధంగా కూడా టీటీడీ ఉద్యానవన శాఖ, ఇంజనీరింగ్ అధికారులు, అదేవిధంగా మిగిలిన అధికారులందరూ కూడా చాలా అద్భుతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయం వద్ద ఏర్పాటు చేస్తున్నటువంటి ఆర్చ్ ఏదైతే ఉందో మహావిష్ణువు, అమ్మవారు వాళ్ళు ఏర్పా అక్కడ ఉన్నట్టు, అదేవిధంగానే దాని చుట్టూ ఏదైతే ఈ వైకుంఠ ద్వారాలు వెలిసినట్టు, ఆ వైకుంఠ ద్వారాలు గుండా భక్తులందరూ కూడా లోపలికి వచ్చి ఆ స్వామిని అమ్మవారిని దర్శనం చేసుకుని అక్కడ రిటర్న్ వెళ్ళే విధంగా కానీ అవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటారు. అదే స్థాయిలోని ఈసారి కూడా చాలా అద్భుతంగా, చాలా నేచురల్గా రకరకాల ఫ్రూట్స్ కానీ, రకరకాలుగా డిజైనింగ్ కానీ, రకరకాలుగా వాటన్నిటిని కూడా ఏర్పాట్లు చేసి వాటన్నిటిని కూడా అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. సో నభూతో నభవిష్యత్ అన్న స్థాయిలో తిరుమలకు సంబంధించి వైకుంఠ ఏకాదశి, ద్వాదశి, జనవరి ఫస్ట్ వేడుకలో ఏర్పాట్లు అనేది అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి.